Johny master కేసులో రకరకాల వాదనలు సోషల్ మీడియాలో ప్రచారంలోకి వస్తున్నాయి. జానీ మాస్టర్ భార్య సుమలత అలియాస్ ఆయేషా ఒకలా చెప్తుంది. బయట వినిపించే వాదనలు ఇంకోలా ఉన్నాయి. కొంతమంది డ్యాన్సర్లేమో జానీ మాస్టర్కు సపోర్ట్ చేస్తున్నారు. నాగబాబు లాంటి వారు కూడా పరోక్షంగా జానీ మాస్టర్కు మద్దతుగానే ట్వీట్లు వేస్తున్నట్లుగా కనిపిస్తుంది. జానీ మాస్టర్ ప్రస్తుతం రిమాండ్లో ఉన్నారు. నేరం అంగీకరించినట్లు అయితే రిమాండ్ రిపోర్టు వచ్చినట్లు పోలీసుల నుంచి లీక్ వచ్చింది. బయట మాత్రం జానీ మాస్టర్ అసిస్టెంట్ మీద రకరకాల రూమర్లు ప్రచారంలోకి వచ్చాయి. ఇక ఈ విషయం మీద మాధవీలత స్పందించింది. జానీ మాస్టర్ తన అసిస్టెంట్ను మైనర్గా ఉన్న టైంలోనే లొంగదీసుకున్నాడని, పెళ్లి, మతమార్పిడి అంటూ ఆమెను టార్చర్ చేశారని చెప్పుకొచ్చింది. దూరంగా ఉన్నా కూడా వదిలిపెట్టలేదని, తనంతట తాను బతికేందుకు ప్రయత్నించినా వదిలిపెట్టలేదని, టార్చర్ చేశాడని చెప్పుకొచ్చింది. ఇక ఆమెకు miss you, love you, marry me అంటూ వందల వేల మెసేజ్లు పెట్టి టార్చర్ చేశాడని చెప్పింది. పుష్ప టూ సెట్లో ఆమెను అందరి ముందే కొట్టాడు. సుకుమార్ పంచాయతీ పెట్టి అప్పుడు సెటిల్ చేశాడు. అన్ని విషయాలు అల్లు అర్జున్కు తెలుసు కాబట్టే ఆమెకు అండగా నిలిచి ఆఫర్ ఇస్తానని అన్నాడు. విశ్వక్సేన్ సినిమా షూటింగ్లోనూ వెళ్లి ఆమెను కొట్టాడు. ఇండస్ట్రీలో చాలా విషయాలు తెలుసుకునే ఫిల్మ్ ఛాంబర్ ప్రెస్ మీట్ పెట్టింది. అన్నీ తెలుసుకున్నాకే అతని మీద సస్పెన్షన్ వేటు వేసింది. ఇక నాగబాబు ఇలా జానీ మాస్టర్ కోసమే అన్నట్లుగా ట్వీట్లు వేయడం నాకు నచ్చలేదు అని మాధవీలత చెప్పుకొచ్చింది. మహాసేన రాజేష్ వంటి వారు కూడా జానీ మాస్టర్కు సపోర్టుగా నిలుస్తున్నారు. పవన్ కళ్యాణ్కు అంతా తెలుసు కాబట్టే నోరు మూసుకుని ఉన్నారు. తప్పు చేసిన జానీ మాస్టర్కు ఖచ్చితంగా శిక్ష పడాలి అని చెప్పుకొచ్చింది.
ఓ నిర్మాత తనకు మెసేజ్ చేసి జానీ మాస్టర్కు సపోర్ట్ చేయాలని బెదిరించాడట. అమ్మాయికి అన్యాయం జరిగింది కాబట్టి అమ్మాయి తరపునే ఉంటానని చెప్పిందట. ఈ కేసు రెండు నెలల్లో క్లోజ్ అవుతుందని సదరు నిర్మాత అన్నాడట. అయితే కానివ్వండి, ధర్మం, న్యాయం అనేది ఏదో ఒక రోజు గెలుస్తుంది. కర్మ హిట్స్ బ్యాక్ అని మాధవీలత చెప్పిందట. మరి జానీ మాస్టర్ భార్య వెర్షన్ మాత్రం వేరేలా ఉంటుంది. ఇక కోర్టులోనే అసలు నిజానిజాలు తేలనున్నాయి.